గుడ్ మార్నింగ్ దోస్తులు. ఉదయాన్నే ఆరు ఇరవై ఐదు అండి. మనం యాజ్ యూజువల్గా టీ తాగుతాం కాబట్టి పాలు కరెక్ట్గా యాభై ఎంఎల్ తీసుకొని యాభై ఎంఎల్ వాటర్ పోసుకుంటామని టీ పెట్టేసామని. టీ ఎందుకు తాగుతాం తెలుసుగా, షిట్ షిట్ నీట్గా జర్రని జారటానికండి. అందుకని ఇప్పుడు మనం పంచదార బదులు మా ట్రైనర్ చెప్పాడు కదండి హనీ వేసుకోమని, అందుకని హనీ కూడా టెన్ గ్రామ్స్ వేసుకుంటానండి. టెన్ గ్రామ్స్ వేసుకొని హనీ కూడా టీ తాగేస్తామండి ప్రతిరోజు. ప్రతిరోజు టీ తాగిన వెంటనే షిట్కి వెళ్ళిపోతామండి. షిట్కి వెళ్ళి నుంచి వచ్చిందంటే యాజ్ యూజువల్గా మనం వెయిట్ క్యాలిక్యులేట్ చేసుకుంటామండి. వెయిట్ క్యాలిక్యులేట్ చేసుకుంటేనే మనకి రిజల్ట్స్ కనపడతాయి. దాని తర్వాత పది యాభై ఐదు అయిందండి టైము. చిన్నగా లిఫ్ట్ వేసుకొని కిందకి జర్రని వచ్చానండి. మొన్న ఏసీ కొడితే ప్రెసిడెంట్ గారు ఏందండి మీ అబ్బాయి తెగ కొడతా ఉంటాడు, అందరినీ కొడతాడా ఏంటి అని. కానీ సర్లే ఇవన్నీ ఎందుకులే కానీ టైగర్ గారిని తీసుకున్నామండి. టైగర్ గారిని చూడండి, టైగర్ గారి చెవు మీద ఒకటి పెట్టమని ఒకటి వేసినట్టున్నాడు, ఇరిగిపోయింది. ఇంకా వాడికి రిపేర్ చేయలేదు. మార్గం మధ్యలో పాత ఇనప సామాన్లు కొంటాం అనుకుంటే వాడు వచ్చాడు.
అనవేరా అను, పాత సామాన్లు కొంటాం అను.
సరే వాడితే ఎందుకులేండి, మనం రోజు గురువుగారి దగ్గరికి వెళ్తాం కదా, యాజ్ యూజువల్గా గురువుగారి దండం పెట్టేసుకుంటామండి. దండం పెట్టేసుకొని మనకు కాల్ స్టార్ట్ అయ్యాను. పొద్దున్నే సీజీబీ మేనేజర్ ఫోన్ చేసి, బాబు మా సిస్టమ్ ఆగిపోయిందయ్యా రా బాబు తొందరగా అని కానీ వెళ్ళిపోయానండి. సీజీ లోపల వీడియో తీయడానికి లేదు కాబట్టి బయటే వీడియో తీసుకొని చక్కగా బయలుదేరానండి. త్రీ కాల్స్ ఉన్నాయండి, ఆఫీస్కి వచ్చేసానండి. నేను మా సీనియర్ engineer కలిసి ఇద్దరం కలిసి ఐటీసీ ఎంప్లాయ్, ఎందుకన్నా అంత స్పీడ్గా వెళ్తాం ఆగు, మా ఇంటి మా ఇంటి పక్కన వెళ్తుంది ముస్లిం అంత మాట్లాడాలని చిన్నగా బయలుదేరాడండి.
వస్తానే వస్తానే నీ వెంటే వస్తానే.
సర్లే ఎందుకులే మనం డిస్టర్బ్ చేయటం అని చిన్నగా అడుబడి అరండాలపేట నుంచి బయలుదేరామండి. అరండాలపేట నుంచి బయలుదేరిపోయామండి. డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోయామంటే ఐటీసీకి వెళ్ళామండి. ఐటీసీ తెలుసు కదండి, ఐటీసీ గ్రాండ్ పార్క్ ఎక్కడంటే మన గుంటూరులో పోలీస్ పారా గ్రౌండ్ దగ్గర ఉంటుందండి. గుంటూరు పోలీస్ పారా గ్రౌండ్ దగ్గరే ఉంటుందండి ఐటీసీ. సర్లే ఈలో మార్గం మధ్యలో ఎందుకని ఒక చిన్న ముచ్చట వేసుకుందాం సాయి, ఏంది పరిస్థితి, ఏ పాలిటిక్స్ అంటే పాలిటిక్స్ నో అండి ఈ వీడియోస్లో, అందుకని పాలిటిక్స్ ఏం చెప్పను. ఫస్ట్ కాల్ వచ్చేసి ఎక్కడికి వెళ్ళామంటే అండి మనం డిస్ట్రిక్ట్ కమిషనర్ కోర్టుకి వెళ్ళామండి. అక్కడ ర్యామ్ ఇష్యూ ఉందండి, ర్యామ్ చేసేసాం, అయిపోయింది. డైరెక్ట్గా ఐటీసీకి వచ్చామండి. ఐటీసీ గ్రాండ్ పార్క్ వచ్చేసామండి. ఐటీసీ గ్రాండ్ పార్క్ ఎంట్రన్స్లో తర్వాత డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయామండి. పైన చూసారా అండి, గుంటూరు మొత్తం యాజ్ యూజువల్గా కనపడిద్దండి. ఐటీసీ హోటల్ అయినా ఐటీసీ ఎక్కడికి ఎక్కినా గుంటూరు సుగాని సోగం గుంటూరు కనపడిపోయిద్దండి. సర్లే ఎందుకు లేరా మా ఎట్టర్ ఏమన్నా అన్న కొంచెం పైకి ఎక్కి గుంటూరు చూపి అన్న, మా గుంటూరు మనం చూసుకోవాలి కానీ కానీ మా ఎట్టర్కి పెట్టేశానండి. మా ఎట్టర్ పేరు ఏంటంటే ఇఫ్రాన్, ఇఫ్రాన్ అండి మా ఎట్టర్ పేరు.
ఆశ దోశ అప్పడం వడ.
ఇదిగోండి ఐటీసీ లోపల ఇలా ఉంటుందండి, ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ప్రతి కొరియర్ కానీ ఎవడైనా ఇక్కడే వెయిట్ చేయాలి, లోపలికి వెళ్ళటానికి లేదు. సరే లోపలికి వెళ్ళిపోయాం కదా, సర్వీస్ స్టార్ట్ చేయాలి కదండి. యాజ్ యూజువల్గా సర్వీస్ స్టార్ట్ చేశారండి. ఇదిగోండి మా engineer సీనియర్ మూసుకొని నువ్వు చేయి అన్నాడు, నువ్వు జూనియర్ కదా అని. సర్లే చేశానండి. కాల్స్ అయిపోయినాయి కదా, చిన్నగా బయలుదేరామండి. చిన్నగా బయలుదేరేటప్పుడు మార్గం మధ్యలో చాలామంది కనపడ్డారు కానీ టైగర్ గారి దాహం వేస్తుందని కానీ అమ్మనే పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ పంపించాను. ఈ లోపు ఇంటికి వెళ్ళిపోదాంలే పదా అని కానీ టైగర్ గారిని తీసుకొని చిన్నగా బయలుదేరి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి మార్గం మధ్యలో మద్రాస్ కాఫీ కనపడింది, తాగబుద్ధి కాలేదండి. చిన్నగా ఇంటికి వచ్చేసి అలా రిలాక్స్ అయిపోయామండి. మనం ఎలానో డైట్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వాకింగ్ చేయాలనిపించిందండి. అందుకనే కొంచెం సేపు మా గుజనగుల ట్రాక్లో వాకింగ్ చేయాలండి. రోజుకు టెన్ రౌండ్స్ వేస్తే ఇంచుమించుగా త్రీ కిలోమీటర్స్ నడిచినట్టు అని డిస్టెన్స్ అని ఎస్టిమేషన్ అండి. కానీ మనం రెండు నడుస్తాం అంతే, ఎందుకంటే మనం జిమ్ చేస్తాం కాబట్టి డైరెక్ట్ జిమ్కి వెళ్ళిపోతామండి. జిమ్కి వెళ్ళిపోయండి. ఇదిగోండి ఉరుకుతున్నారు గేదెలు, మనం అనకూడదులే, మనం కూడా అట్లానే ఉంటాం కాబట్టి జిమ్ చేసుకొని డైరెక్ట్ చిన్నగా టైగర్ గాడిని బండి మీద పైకి ఎక్కించి యాజ్ యూజువల్గా మనం ఏం తింటామండి ప్రతిరోజు పన్నీర్ ఫ్రైడ్ రైస్. ఎందుకంటే మనకు కొంచెం గుడ్ ఫ్యాట్ కోసం పన్నీర్ ఫ్రైడ్ రైస్ పక్కా తింటానండి నేను. అందుకనే పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఖచ్చితంగా తినాలని చిన్నగా టైగర్ గాడిని తీసుకొచ్చి ఆ మూలపాడు నువ్వేనండి డైరెక్ట్ పైకి వెళ్ళిపోయానండి. ఇదండి వాళ్ళకి. Please like, share and subscribe guys. Thank you.